Hi friends, welcome back to my channel. ఈరోజైతే ఒక మంచి టిప్, మీ అందరికి యూజ్ఫుల్ టిప్తో అయితే వచ్చేసానండి. ఇది అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అసలే ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాలు అయితే విపరీతంగా పడుతూ ఉన్నాయి. దీనివల్ల చాలామంది అనారోగ్యం పాలైతే అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు, దేని గురించి అవుతున్నారంటే ఎక్కువగా దోమల గురించి అయితే అవుతున్నారండి. ఎక్కువగా వాటర్ అది నిల్వ ఉండడం వల్ల దోమలు అయ్యగా విపరీతంగా అయితే వచ్చేసినాయి. దోమలు కుట్టిందంటే ఇంక అంతే, మనకు రకరకాల రోగాల బారిన అయితే పడుతున్నామండి. దాంట్లో డేంజరస్ ఏంటంటే డెంగ్యూ అండి. ఆల్రెడీ డెంగ్యూ ఫీవర్ ఒక్కసారి నాకు వచ్చింది 2 years back. చాలా భయపడిపోయాను. చాలా పెయిన్ఫుల్ ఫీవర్ అండి నాకు అయితే మాత్రం. మనం ఈ దోమల కోసం పోవడానికి ఇటువంటి కాయిల్స్ అవి వాడుతూ ఉంటాము. కానీ దీని నుంచి వచ్చే పొగ చాలామందికి అయితే పడదండి. అలాగే ఇటువంటి స్ప్రేస్, ఆయింట్మెంట్స్ అది కూడా బాడీకి అది అప్లై చేస్తూ ఉంటాము. దానివల్ల అలర్జీస్ అవి వస్తుంటాయి, అవి కూడా పెద్దగా అయితే యూజ్ ఉండదు దానివల్ల. ఇటువంటి రీఫిల్ ప్యాక్స్ అవి ఉంటుంటాయి కదండి, లిక్విడ్స్, ఇవి కూడా వాడుతూ ఉంటాము. దీనివల్ల కూడా ఏమీ ఇబ్బంది ఉండదండి మనకి, ఎందుకంటే దాని నుంచి వచ్చే స్మెల్ అయితే మాత్రం అస్సలు పడదు మనకి. రకరకాలు ఏది వాడినా సరే మనకైతే మాత్రం అలర్జీస్ అయితే వస్తూనే ఉంటాయండి. చాలామంది నాకు పడలేదంటారు కదా, దీనికైతే మంచి టిప్ అండి మీకు. మనం చక్కగా ఇంట్లో ఉండే వాటితోనైతే తయారు చేసుకోవచ్చు. ఇది ఈ రకంగా చేస్తే అందరికీ చాలా ఉపయోగంగా ఉంటుందండి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇంట్లో ఎవరైనా సరే వాళ్ళకైతే మాత్రం ఇప్పుడు ఇది చేసేదానివల్ల ఎటువంటి హాని అయితే అస్సలు జరగదండి. అదేంటంటే ఇలా 2 ప్రమిదలు అయితే తీసుకున్నాను నేను. మీరు ప్రమిదలన్నా తీసుకోవచ్చు, లేదంటే దీపారాధన చేసి ఉంటాయి కదా అవన్నా చేసుకోవచ్చు. అది ఏమీ లేదంటే స్టీల్ గిన్నెలు బౌల్స్లో అయితే చిన్న దాంట్లో వేసుకుని కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే ప్రమిదలు అయితే తీసుకున్నాను. దీంట్లో ఒకటి కాటన్తో కానీ దూదితో కానీ ఏదైనా పర్లేదండి, ఒక వత్తి అయితే వేసుకోవాలి. మనం దీపారాధన చేస్తే ఒక వత్తి వేస్తాం కదా, అలాగ ఒక వత్తి అయితే వేసుకోవాలి. దీని నుంచి వచ్చే స్మెల్ కానీ దీని నుంచి వచ్చే పొగ కానీ ఎలాంటి హాని అయితే ఉండదండి. ఇదైతే వేప నూనె. నేను చిన్న బాటిల్లాగా అయితే తీసుకున్నానండి వేప నూనెని. నేను ప్రతిరోజు ఇలాగే చేస్తూ ఉంటానండి. ఈవినింగ్ టైంలో ఈవినింగ్ 5 కల్లా ఇది తయారు చేసి పెట్టుకుంటే మనం సరిపోతుంది. వీటి నిండా వేప నూనె అయితే వేయాలి. వేసిన తర్వాత దీంట్లో మనం ఎప్పుడు ఇంట్లో వాడే నార్మల్ బేసిక్ ఇంగ్రీడియంట్స్ అండి. అసలు వీటి కోసం వెతుక్కోవాల్సిన అవసరం కూడా అస్సలు ఉండదు మనకి. ఇది అందరికీ తెలిసిందే కదా, బిర్యానీ ఆకండి. ఇది చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది, అలాగే దీనివల్ల చాలా మంచి ఉపయోగం అయితే కూడా ఉంటుందండి. ఇటువంటి బిర్యానీ ఆకు తీసుకుని మనం చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసుకోవాలి. మనం సిజర్తో కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే చేతితో అయితే చేసి చూపిస్తున్నాను. చాలా చిన్న చిన్న పీస్ కింద చేసుకోవచ్చు. లేదంటే ఇది బిర్యానీ ఆకు పౌడరు మిక్సీలో వేసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నా సరే బాగుంటుందండి. కానీ అలా స్టోర్ చేసిన దానికి ఎలా అయినా సరే స్మెల్ అయితే ఎక్కువగా బయటకు పోతుంది కదా, దానివల్ల ఎప్పటికప్పుడు ఎలా చేసుకుంటే చక్కగా అయితే వర్కౌట్ అవుతుందండి మనకి. వీళ్ళంత చిన్న పీసులు అయితే చేసుకుని ఈ ఆయిల్ అయితే వేయాలి.
ఇలా వేసిన తర్వాత ఇది కొంచెం సేపు అయితే నాననివ్వాలండి. బిర్యానీ ఆకులో ఉండి సారం అంతా ఆయిల్లోకి అయితే దిగుతుంది. అలాగే ఒత్తు కూడా చక్కగా నానుతుంది. ఓ 5 మినిట్స్ ముందు చేసి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలాగా మరొక ప్రమిదలో మనం మసాలాస్లో అది వాడే దాల్చిన చెక్క ఉంటుంది కదండి, ఈ చెక్క అయితే చిన్న చిన్న పీస్ కింద అయితే ఇరిసేసాను. మీరు కావాలంటే దేంట్లోనే దంచి లైట్గా పౌడర్లా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా దాల్చిని, అలాగే లవంగాలు కూడా కొద్దిగా క్రష్ చేసి వేసుకోవచ్చు. లేదంటే ఎలా వేసుకున్నా కూడా నో ప్రాబ్లం అండి. క్రష్ చేస్తే త్వరగా అయితే ఎఫెక్టివ్గా అయితే ఉంటుంది. వీలైతే క్రష్ చేసుకుని అయితే వేసుకోండి మీరు. ఈ రెండాట్లు ఎలా వేసాం కదా, ఇదంతా ఈవినింగ్ 5 కల్లా మనం రెడీ చేసి పెట్టుకోవాలంటే చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇది పెద్దగా పని అయితే ఏం కాదు. ఇప్పుడైతే మనం వెలిగించాలండి ఒత్తులు రెండు. ఇలా వెలిగించి పెట్టి, ఇలా వెలిగిన తర్వాత కొంచెంసేపటికి అది వెలిగేటప్పటికి బిర్యానీ ఆకు స్మెల్, లవంగా చెక్క స్మెల్ ఇవన్నీ అయితే వస్తూ ఉంటాయండి. ఈ స్మెల్ అయితే దోమలకి అస్సలు ఇష్టం ఉండదు. దీని నుంచి ఎటువంటి పొగ కూడా రాదండి. పూర్వం ఇలా వేప నూనెలో అది వేసి మన దీప వెలిగించి పెట్టుకున్నారు. అప్పుడులో కరెంట్ అది ఉండేది కాదు కదా. అప్పుడు ఎటువంటి దోమలు ఎక్కువగా ఉండేవి కాదు. ఎవరికి పెద్దగా ఇలాంటి అనారోగ్యాలు అయితే అస్సలు వచ్చేవి కాదండి. ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నవే, కానీ మనమైతే అవన్నీ మర్చిపోయి లిక్విడ్స్ అవి ఇవి అన్నీ వాడేస్తూ ఉంటాము. అవి మళ్ళీ తర్వాత మనకు పడలేదని అంటూ ఉంటామండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కూడా ఇటువంటివి బాగా పెట్టుకోవచ్చు. ఇది ఒక 5 నిమిషాలు వెలిగించిన తర్వాత బెడ్రూమ్లో అయితే, I mean మనం ఎక్కడ పడుకుంటామో అక్కడైతే మాత్రం పెట్టుకోవాలి. ఇలా పెట్టి లైట్ అయితే తీసేయాలండి. నేనైతే చూపిస్తున్నాను మీకు. బల్బ్ అయితే తీసేసి డోర్ అయితే ఓపెన్ చేసే ఉంచాలి. డోర్ అయితే లాక్ చేయకూడదండి, డోర్ ఓపెన్ చేసే ఉండాలి. ఈ దీనికి లిక్విడ్కి I mean ఎలా వెలిగించిన దీపానికి దోమలు అయితే అసలు చనిపోవండి. దోమలన్నీ కూడా బయటకు పారిపోతాయి ఈ స్మెల్కి. అలాగే నేను మా బెడ్రూమ్స్ రెండాటిలో కూడా ప్రతిరోజు పెడతాను. ఈ రెండిట్లో ఏదన్నా సరే చేసుకోవచ్చు మనం. రెండు ఒకసారి చేసుకోవాలన్నా ఏం లేదు, ఒక రోజు ఒకటి ఒక రోజు ఒకటి కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు మనం. ఇలా ఈవినింగ్ అయ్యేటప్పటికి రూమ్లో అయితే పెడుతూ ఉంటాను. పెట్టి డోర్ ఓపెన్ చేసి పెట్టి ఉంచితే కనుక దీని నుంచి వచ్చి దీపం ఆ స్మెల్కి కూడా లోపలుండి దోమలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయండి. అలా ఒక 1 అవర్ 6 అయ్యే వరకు అయితే ఉంచి మనం ఆ తర్వాత డోర్ అయితే వేసేసుకోవాలండి. లాక్ చేసేయాలి డోరు. అప్పటి నుంచి ఇంక దోమలు అయితే లోపలికి రావు. మనం దోమలు కూడా చంపట్లేదు, అలా అని అసలు ఇంట్లో దోమలు కూడా అస్సలు ఉండవు. ఇలా మనం కిచెన్లో కానీ బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ పెట్టుకున్నాం అనుకోండి, అసలు దోమల బారి నుంచి అయితే బయట పడిపోవచ్చు మనం. ఎక్కడ కూడా ఒక దోమ అయితే ఉండదు. దోమలు లేవంటే మనం చాలా సేఫ్టీగా ఉన్నట్టు, అనారోగ్యాల నుంచి చాలా వరకు బయట అయితే పడినట్టు అవుతుందండి.
ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసి మీకు నచ్చిన తర్వాత నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఈ వీడియో ఈ మెథడ్ మీకు ఇంతకు ముందే తెలుసుంటే కనుక, మీకు తెలిస్తే కూడా నో ప్రాబ్లం అండి, తెలియని వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను నేను. ఇటువంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మీరు ఒక్కసారి నా ఛానల్ ఫాలో అయ్యి చూసి నచ్చితే మాత్రం కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే ఇచ్చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thanks for watching my channel.